ఈరోజు నంద్యాలలో జరిగే ఈ పత్రికా విలేకరుల సమావేశంలో నాతో పాటు మా పార్టీ రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు రామచంద్ర గారు, రాష్ట్ర కార్యవర్గ సభ్యులు రామాంజనేయులు గారు, జిల్లా కార్యదర్శి నాయుడు గారు, సహాయ కార్యదర్శి బాబా ఫక్రుద్దీన్ గారు, నగర కార్యదర్శి ప్రసాద్ గారు పాల్గొంటున్నారు. ముందుగా మీ ద్వారా రాష్ట్ర ప్రజానీకానికి సిపిఐ పార్టీ శతవార్షికోత్సవాల శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. భారత కమ్యూనిస్ట్ పార్టీ భారత ప్రజల విముక్తి కోసం, భారతదేశంలో ప్రజాస్వామ్య పరిరక్షణ కోసం, పార్లమెంటరీ వ్యవస్థ రక్షణ కోసం, లౌకికవాదం పరిణమిల్లడం కోసం ఈ 100 సంవత్సరాల కాలంగా శక్తి వంచన లేకుండా కృషి చేసింది. అలాంటి మా పార్టీ గత డిసెంబర్ 26 నుండి వచ్చే డిసెంబర్ 26 దాకా దేశవ్యాప్తంగా శతవార్షికోత్సవాల పేరుతో ప్రజలతో తిరిగి మమేకం అవ్వటానికి ఈ సంవత్సర కాలాన్ని నిర్ణయించుకున్నాము. ఆ సందర్భంగా దేశ ప్రజలకి, రాష్ట్ర ప్రజలకి ఈ శతవార్షికోత్సవాల శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ప్రతి 3 సంవత్సరాలకు ఒకసారి పార్టీ మహాసభలు క్రమం తప్పకుండా జరుగుతుంది. ఇప్పటికే శాఖలు, మండలాలు, నియోజకవర్గాలు ప్రారంభమైంది. ఈరోజు, రేపు నంద్యాలలో జరిగే ఈ సమావేశంలో ఈ జిల్లా మహాసభలు స్థలం కూడా నిర్ణయిస్తాం. అలాగే ఆగస్టు 22 నుండి 25 దాకా ఒంగోలులో సిపిఐ రాష్ట్ర మహాసభలు జరగబోతూ ఉన్నాయి. సెప్టెంబర్ 21 నుండి 25 దాకా చండీగఢ్లో సిపిఐ జాతీయ మహాసభలు జరగబోతూ ఉన్నాయి. ఈ మహాసభల్లో ఈ 10.5 సంవత్సరాల కాలంగా పచ్చి అవకాశవాదంతో, ఆడంబర ప్రసంగాలతో భారతదేశ సెంటిమెంటుని ప్రజల్లోకి తీసుకెళ్ళి ప్రజలను మభ్యపెట్టి మూడోసారి మోడీ ఎలా గెలిచాడో, గెలిచి ఏం చేస్తున్నాడో చర్చిస్తాం. అంతేకాకుండా అనేక రాష్ట్రాల్లో ప్రాంతీయ పార్టీలు భయపెట్టి, ఆశలు చూపి, అవసరమైతే చీల్చి ఎలా లొంగ తీసుకుంటున్నాడో అది దేశ ప్రజలకు అర్థమయ్యేటట్టు చెబుతాం. దాంతోపాటు 2014 నుంచి నేటి వరకు చెప్పింది చేయకుండా పేదలను మభ్యపెట్టి కాకుల్ని కొట్టి గద్దలకేసిన చందంగా కార్పొరేట్లకి దేశ ఆస్తుల్ని, సంస్థల్ని ఎలా దోచిపెడుతున్నాడో కూడా దేశ ప్రజలకి వివరించే ప్రయత్నం చేస్తాం. రెండో అంశం ఏమంటే, సిపిఐ పార్టీ త్యాగమూర్తులతో కూడిన పార్టీ. భారతదేశంలో సామాజిక రుగ్మతలు, అంటరానితనం, సామాన్యులు వీధుల్లో గర్వంగా నడవడానికి దళితులకి ఇతరులకి అవకాశం లేని రోజులు ఎలా ఉన్నాయో, మంచినీళ్ళ బావి మీద కాలేసి తోడుకోలేని ఒక తీవ్రమైన రుగ్మతలు ఎలా ఉన్నాయో ఆనాటి నుండి నేటి వరకు సామాన్యులకి అన్ని హక్కులు కల్పించడంతో పాటు సమున్నతమైన రాజకీయ సామాజిక గౌరవాన్ని తీసుకురావడంతో పాటు ఆర్థిక పరిపుష్టి కల్పించడానికి సిపిఐ ఎన్ని త్యాగాలు పోరాటాలు చేసిందో మళ్ళా ప్రజల్లోకి తీసుకెళ్తాం. ఇవాళ రాష్ట్రంలో ఇవాళ తెలుగుదేశం పార్టీ మహానాడు జరుగుతూ ఉంది, సంతోషం. ప్రతి పార్టీ వారి వారి పద్ధతుల ప్రకారం మహానాడు మహాసభలు జరుపుకుంటున్నారు. కానీ ప్రజలకి ఎన్నికల్లో ఇచ్చినటువంటి వాగ్దానం కేవలం సంక్షేమ పథకాలే కాకుండా రాష్ట్ర సమగ్ర అభివృద్ధికి ఒక కీలకమైనటువంటి దశని దిశని ఈ మహానాడులో తీసుకోవాలని కోరుకుంటాం. అలాగే తరతరాలుగా సాగునీటి విషయంలో అనేక ఇతర అంశాల్లో వెనుకబడిన రాయలసీమలో ఈ మహాసభ దట్టు కడపలో జరగడం మంచిదే. ఈ మహాసభ, ఈ మహానాడు రాయలసీమలో ఉన్నటువంటి ఆంధ్రీ నివాది నిన్న ఒక తీర్మానం చెప్పింది చూశాం. అలాగే గాలేరు నగరి దగ్గర నుండి, సిద్ధేశ్వర అలుగు దగ్గర నుండి, గుండ్రేవుల వేదవతి దగ్గర నుండి వీటన్నింటినీ కూడా మరి పూర్తి స్థాయిలో అమలు పరచడం అనేది ప్రథమం. దీన్ని అమలు పరచడం ద్వారా బనకచర్ల కన్నా అత్యధిక ప్రయోజనం తక్షణం రైతులకు ఇవ్వడానికి అవకాశం ఉంటుంది అనే అంశాన్ని కూడా పరిశీలించమని కూడా ఈ సందర్భంగా చెబుతున్నాం. అలాగే సంవత్సర కాలం అయింది. వైసీపీ రోజుల్లో మనం చూసాం, అన్నమయ్య పించా ప్రాజెక్టులు ఆనాటి ఎమ్మెల్యేల మంత్రుల ఇసుక దాహంతో ప్రాజెక్టులు కొట్టుకుపోయింది, ఊళ్ళు కొట్టుకుపోయింది, మనుషులు పశువులు చచ్చిపోయారు. కానీ జగన్మోహన్ రెడ్డికి అదేమి పట్టలేదని చేదరించుకొని చేత్కరించి అధికారం నుంచి నెట్టిపడేసిన ఈ ప్రజలకి ఆ ప్రాజెక్టుల పునర్నిర్మాణానికి ఈ రోజుకి సరైనటువంటి ప్రణాళిక తెలుగుదేశం ప్రభుత్వం తీసుకోకపోవడం అనేది మాత్రం సిగ్గుపడాల్సిన విషయం. అలాంటి ప్రాజెక్టుల్ని సత్వరం పూర్తి చేయాలి. డబ్బులు, బడ్జెట్లు, ఇబ్బందులు, లేకపోతే సంక్షేమ పథకాలు ఇవన్నీ గవర్నమెంట్కు ఉంటాయి. కానీ ప్రయారిటీ కూడా గవర్నమెంట్కు ఉండాలి. అలాంటి ప్రయారిటీ పెట్టుకొని ఈ మహానాడు రాయలసీమ పురోభివృద్ధికి ఒక చక్కని నిర్ణయాలు తీసుకుంటే ఇక్కడ పెట్టినందుకు వారికి ఉపయోగం ఉంటుంది. తరతరాలుగా రాయలసీమ ప్రాజెక్టుల మీద ఎవరు నిర్మించినా, ఎవరు కట్టినా, ఎవరు నీళ్లు పారించినా దానికి పునాది మాత్రం సిపిఐ, మా రామచంద్ర గారు, వారి పూర్వం ఉన్నటువంటి అనేక మంది నాయకులు, ఇప్పుడు నా పక్కన కూర్చున్న మా రామాంజనేయులు గారు, లేకపోతే రంగనాయుడు గారు, వీరు చిత్తశుద్ధితో రాయలసీమ ప్రాజెక్టుల కోసము ఆది నుండి నేటి వరకు పోరాడుతున్నటువంటి పార్టీగా సిపిఐ క్రెడిట్కి వారికి కనుక మంచి చేస్తే ఆ ఫలితం మాకు కూడా దక్కుతుంది, మేము కూడా దాన్ని గర్విస్తామని చెప్పి చెబుతున్నా.
ఈ 28, ఈ నెల 28, 29 తేదీల్లో సిపిఐ నంద్యాల జిల్లా సమావేశాలు జరుగుతూ ఉన్నాయి. ఈ సమావేశాల్లో రేపు ప్రభుత్వం సూపర్ 6 పథకాలకు సంబంధించి హామీ ఇచ్చి దాదాపు సంవత్సరం పూర్తవుతున్నటువంటి సందర్భంగా ఈ అంశాల్లో ఈ జిల్లాలో ఉన్నటువంటి అభివృద్ధి, అనేక అభివృద్ధి పైన లేదా ఈ జిల్లాలో ఉన్నటువంటి ప్రజలు ఎదుర్కొన్న ప్రధాన సమస్యలపైన ఈ సమావేశాల్లో చర్చించబోతా ఉన్నాం. ఈ సమావేశాలతో పాటు మా పార్టీ అంతర్గతంగా కూడా పార్టీ నిర్మాణానికి సంబంధించి శాఖ, మండల, జిల్లా మహాసభలు కూడా ఈరోజు ఈ సమావేశాల అనంతరం ప్రారంభమవుతూ ఉన్నాయి. ఈ రాజకీయంగా నేడు ప్రభుత్వం వచ్చి కొత్త సంవత్సరంలో ఒక 1 ఇయర్ పూర్తవుతూ ఉంది. ఇదే ప్రజానీకానికి గతంలో ఇచ్చినటువంటి హామీలు ఏమైనాయి, లేదంటే వాళ్ళు సంవత్సర కాలంలో ఏ మేరకు అభివృద్ధి చేయగలిగిన అనేక అంశాల మీద ఈ 2 రోజుల పాటు జరిగేటువంటి సమితి సమావేశాల్లో చర్చించబోతా ఉన్నాం. ఈ సమావేశాల్లో ముఖ్యంగా మన పార్టీ రాష్ట్ర నాయకులు కూడా పాల్గొనబోతా ఉన్నారు. జిల్లా పార్టీ కార్యవర్గ సభ్యులు, అన్ని మండలాల కార్యదర్శులు, ముఖ్యమైనటువంటి నాయకత్వం కూడా ఈరోజు రేపు కూడా చర్చించి భవిష్యత్తు కార్యక్రమాన్ని నిర్వహించబోతా ఉన్నాం. ఈ జిల్లాలో అనేకమైనటువంటి సమస్యలు ఉన్నాయి. రైతుల భూములు బలవంతంగా సోలార్ పేరు మీద కానీ, లేదంటే ఫ్యాక్టరీ యాజమాన్యాల పేరు మీద కానీ వీటన్ని కూడా బలవంతంగా భూసేకరణ చేస్తూ ఉన్నారు. అయితే రైతులకు నష్టపరిహారం ఇవ్వడంలో వైఫల్యం చెందుతూ ఉన్నారు. ప్రభుత్వం కూడా ప్రభుత్వ భూముల్ని ఆ విధంగా వాళ్ళకి కేటాయిస్తూ ఉన్నారు. కానీ అంతవరకు అనుభవంలో ఉన్నటువంటి భూముల్ని మాత్రం ఏమాత్రం కూడా చూడలేదు. దీనిపైన ఖచ్చితంగా ఈ సమావేశంలోనే నిర్దిష్టంగా ఒక కార్యక్రమాన్ని కూడా తీసుకుంటామని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం. ఈ సమావేశాల విజయవంతం కోసం కూడా కృషి చేయాల్సిందిగా కోరుతా ఉన్నాం.
దేశ ప్రధాని నరేంద్ర మోడీ పరిపాలన ఒక మాటలో చెప్పాలంటే బయట పల్లకి మోత, ఇంట్లో ఈగల మోత అన్నట్టు. ఎందుకంటే ఈయన ప్రపంచంలోనే అన్ని దేశాలు తిరిగి బ్రహ్మాండంగా భారతదేశం అంతా ముందుకు పోతుంది. అంతకుముందు ఇప్పుడు ఏమంటున్నాడు, భారత వికాస్ అది కొత్తగా పెట్టినారు 2047కి. ఈయన దాన్ని పట్టుకుని మన చంద్రబాబు నాయుడు కూడా మేము కూడా మన రాష్ట్రాన్ని ఆయన ఇంకా విచిత్రంగా చెప్తున్నాడు, పేదరికం లేని రాష్ట్రంగా మారుస్తాను, అవినీతి లేని రాష్ట్రంగా మారుస్తాను. ఇవి ఎంత హాస్యాస్పదంగా ఉందని అంటే, నరేంద్ర మోడీ పరిపాలనలో మన దేశం వాస్తవంగా అంటే మొత్తం అంతా కూడా వ్యవసాయ ఆధారిత దేశం. వ్యవసాయం మీదే మనమంతా ఆధారపడి జీవనం చేస్తున్నాము. ఇప్పటికి కూడా 60% మంది ప్రజలు వ్యవసాయం మీదే ఆధారపడతారు. మరి ఇంత వ్యవసాయం చేసేదే కాకుండా దేశంలో ఉండే ప్రజలందరికీ రాష్ట్రపతి, ప్రధానమంత్రి మొదలు సామాన్య మానవుని వరకు కూడా అందరికి కూడా అన్నం పెట్టేది అన్నదాతలు రైతులు. ఈరోజు మన దేశంలో మరి రైతులే ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. కేవలం 10 సంవత్సరాల్లో 3,50,000 మంది రైతులు ఆత్మహత్య చేసుకుంటున్నారు. మరి ఇది ఆత్మహత్యలు చేసుకున్నారు, ఇదంతా నివారించాలా, దీనికి కారణాలు తెలపాలని చెప్పి గతంలో ఉండే యూపీఏ ప్రభుత్వం మరి అక్కడ స్వామినాథన్ కమిషన్ ఏర్పాటు చేసింది. స్వామినాథన్ కమిషన్లో ఆల్ ఇండియా కిసాన్ సభ జాతీయ ప్రధాన కార్యదర్శి అతుల్ కుమార్ అంజాద్ అంతా దేశమంతా తిరిగి ఈ ఆత్మహత్యలు నివారించాలంటే రైతులకు ఉండబడిన అప్పులన్నీ రద్దు చేయాలని చెప్పి, అదేవిధంగా రైతులు పండించిన పంటకి గిట్టుబాటు ధర ఇవ్వాలా అని చెప్పి చెప్పారు. అది నరేంద్ర మోడీ మరి అధికారంలోకి రాకముందు, ఎన్నికల ముందు మేము అధికారంలోకి వస్తే స్వామినాథన్ కమిషన్ అమలు పరుస్తామన్నారు. అయితే అధికారంలోకి వచ్చిన తర్వాత అప్పుడున్న వ్యవసాయ మంత్రి తోమర్ అని ఆయన సుప్రీంకోర్టులో అఫిడవిట్ దాఖలు చేసినాడు. ఏమని చేసినాడు? ఇక్కడ స్వామినాథన్ కమిషన్ దేశంలో అమలు పరిస్తే ఆర్థిక సంక్షోభం వస్తుందని చెప్పి చూడండి. అట్లా చెప్పిన నరేంద్ర మోడీ ఈ దేశంలో ఉండే బడా పెట్టుబడిదారులకి, అదేవిధంగా వజ్రాల వ్యాపారస్తులకి అందరికీ 1,50,000 కోట్లు, 20 లక్షల కోట్ల రూపాయలు వాళ్ళకి రాయితీల రూపంలో, సబ్సిడీల రూపంలో ఇచ్చింది. మరి ఈ ప్రభుత్వం ఎవరి కోసం ఉన్నట్లు? మరి వికసిత భారత్ అంటున్నాడు. అదేవిధంగా మన రాష్ట్రంలో చూసినాం, చంద్రబాబు నాయుడు ఆయన చెప్తున్నాడు, అసలు ఈ దేశంలోనే కాదు ప్రపంచంలోనే నేను చాలా మేధావి అంటాడు, 40 సంవత్సరాలు నాకు అనుభవం అంటున్నాడు. ఆయన ఏం చెప్తున్నాడు? ఇప్పుడు తీసుకొచ్చినాడు మహిళలకి అందరికి కూడా ఉచితంగా బస్సు ఎక్కిస్తారని. రేపు అక్టోబర్ ఆగస్టులో ఎక్కిస్తారు, ఆగస్టు 15. అమ్మఒడి అంతకుముందు జగన్మోహన్ రెడ్డి ఒకరికే ఇచ్చినాడు 15,000 రూపాయలు. అట్లా కాదు, మేము అధికారంలోకి వస్తే ఇంట్లో ఉండో పిల్లలకి ఒకరుంటే 15,000, ఇద్దరుంటే 30,000, ముగ్గురుంటే 45,000, నలుగురుంటే 60,000 ఇస్తారు. 6 రూపాయలు కూడా లేదు సంవత్సరం అయిపోయాయి. అదేవిధంగా రైతులకి రైతులకు సంబంధించి జగన్మోహన్ రెడ్డి, మోడీ ఇంతకుముందు అందరు కలిసి 8,000, 10,000, 12,000 కూడా ఇవ్వలేదు. నేను అన్నదాత సుఖీభవ పేరుతో 20,000 ఇస్తానన్నాడు. సంవత్సరం అయిపోయింది. నేను ఈ సందర్భంగా కేంద్రంలో ఉండే మరి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ వ్యవసాయానికి వ్యతిరేకంగా బిల్లులు తీసుకొచ్చి రైతులను ఇబ్బంది పెట్టిన నరేంద్ర మోడీ, మన రాష్ట్ర ముఖ్యమంత్రి ఇక్కడ రైతులకి అన్నదాత సుఖీభవ పేరుతో 20,000 ఇస్తారని ఎగ్గొట్టిన సంవత్సర కాలమైన సందర్భంగా ఇద్దరు కూడా ఈ దేశంలో రైతాంగం పండించిన ఆహార ధాన్యాలు తినే యోగ్యత వీళ్ళిద్దరికీ లేదని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను.
మరి కేంద్ర ప్రభుత్వం రైల్వే శాఖ కరోనా తర్వాత మరి మన కర్నూలు నంద్యాలని కలుపుతూ ఉన్నటువంటి నడిచినటువంటి ప్యాసింజర్ రైళ్ళని మరి బెంగళూరు, అదేవిధంగా హుబ్లీ, అదేవిధంగా మరి రాజధాని అయినటువంటి పూర్వ రాజధాని అయినటువంటి కర్నూలు నగరం నుంచి మరి నేటి రాజధాని అయినటువంటి విజయవాడకు నడిపేటువంటి రైళ్లన్నింటినీ కూడా రద్దు చేయడం జరిగింది. అదేవిధంగా ఉత్తరాంధ్ర ప్రాంతాలకు కూడా గతంలో నడిపినటువంటి రైళ్ల కనెక్షన్ అనేది ఏమాత్రం ఇప్పుడు ప్రజలకు సౌకర్యంగా లేదు. అందుకే భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ తరఫున ఉమ్మడి కర్నూలు జిల్లా, కర్నూలు, నంద్యాల ఈ రెండు జిల్లాల తరఫున జూన్ మొదటి వారంలో మొత్తం ప్రజల చేత పెద్ద ఎత్తున సంతకాల సేకరణ చేసి అన్ని రైల్వే స్టేషన్ల ఎదుట పెద్ద ఎత్తున ధర్నా నిర్వహించి సిపిఐ ఆధ్వర్యంలో మరి వాటిని తక్షణమే పునరుద్ధరణ చేయడానికి మరి కేంద్ర రైల్వే శాఖ పూనుకోవాలని చెప్పేసి సిపిఐ తరఫున డిమాండ్ చేస్తూ మరి పెద్ద ఎత్తున మేము ఆందోళన చేపడతా ఉన్నాం. మరి వాటిని పునరుద్ధరించేంత వరకు కూడా సిపిఐ ఈ పోరాటాన్ని ఆపదని చెప్పేసి సిపిఐ తరఫున ఈ సందర్భంగా తెలియజేస్తాం.